ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టులో కీలక ఘట్టానికి హెచ్ఎండిఏ శ్రీకారం చుట్టింది. ఔటర్ రింగ్ రోడ్డు నుంచి త్రిబులార్ వరకు చేపట్టనున్న రతన్ టాటా గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డు నిర్మాణానికి టెండర్లు ఖరారైనట్లుగా హెచ్ఎండిఏ వెల్లడించింది. 4030 కోట్లతో చేపట్టనున్న 41.5 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం రెండు ప్యాకేజీల్లో నిర్మించాలని నిర్ణయించిన విషయం తెలిసిందే. మొదటి ప్యాకేజీ టెండర్లను మెస్సర్స్ రిత్విక్, రెండో ప్యాకేజీ టెండర్లను ఎల్ఎన్టీ సంస్థలు దక్కించుకున్నాయి. ఔటర్ రింగ్ రోడ్డు రావిర్యాల ఇంటర్చేంజ్ నుంచి త్రిబులార్ ఆమన్గల్ వరకు నిర్మించాలని నిర్ణయించారు. ప్రస్తుతం 6 లైన్ల రోడ్డు చేపట్టనున్నారు. దీన్ని భవిష్యత్తులో 8 లైన్లకు పెంచేందుకు స్థలాన్ని కూడా కేటాయించారు. ఈ రోడ్డుకు ఇరువైపులా సర్వీస్ రోడ్డుతో పాటు 3 మీటర్ల సైకిల్ ట్రాక్, 2 మీటర్ల ఫుట్పాత్ కూడా నిర్మించనున్నారు. మొదటి దశలో ఓఆర్ఆర్ రావిర్యాల ఇంటర్చేంజ్ నుంచి మీర్ఖాన్పేట వరకు 1665 కోట్లతో 19.2 కిలోమీటర్ల రోడ్డు నిర్మించాలని నిర్ణయించారు. రెండో దశలో మీర్ఖాన్పేట నుంచి త్రిబులార్ ఆకుతోటపల్లి వరకు 2365 కోట్లతో 22.30 కిలోమీటర్ల గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డును నిర్మించనున్నారు. ఓఆర్ఆర్ నుంచి త్రిబులార్ వరకు నిర్మించనున్న గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డు రంగారెడ్డి జిల్లాలోని 6 మండలాలు, 14 గ్రామాలను కలపనుంది. మహేశ్వరం, ఇబ్రహీంపట్నం, కందుకూరు, యాచారం, కడ్తాల్, ఆమన్గల్ మండలాలతో పాటు 14 గ్రామాలను కలపనుంది. ఈ రోడ్డు నిర్మాణంతో సంబంధిత మండలాల్లో భూముల రేట్లు మరింత పెరిగే అవకాశం ఉంది.